సోమవారం అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోట్లో రీసర్వే డిప్యూటీ తహసీల్దారు మరో అతని అనుచరుడుగా ప్రచారం ఉండే చోటా అనే వ్యక్తి పేరుతో పాటుగా రిటైర్డ్ విఆర్ఓ దాదాపు మూడేళ్ల కిందట చనిపోయినటువంటి సిబ్యాల మాజీ విఆర్ఓ నాగరాజరావు ఇళ్లలో రెవెన్యూ ప్లస్ పోలీస్ యంత్రాంగం సర్చ్ వారెంట్తో వీటిని సర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రికార్డులు కొన్ని పాతవి ఉన్నాయని చెప్పి అక్కడైతే నాగరాజరావు ఇంట్లో దొరికినాయి. మిగిలిన ఈ వినీత్ కుమార్ రెడ్డి ఇంట్లో కానీ మరొకటి కానీ లేకపోవడం, ఈ దీని మీద పట్టణంలో అనేక పుకార్లు షికార్లు కొడుతున్నాయి. ఇది రాజకీయంగా చేశారా? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రికార్డులన్నీ లేకుండా చేసి అది ఏదో ప్రచారం చేసి కొత్తవి తయారు చేయడం కోసం క్రియేట్ చేసినారా? లేకపోతే గతంలో నుంచి ఎప్పటి నుంచి రికార్డు లేవు, ఏమేమి లేవు, వీటన్నిటి మీద ఏమన్నా ఆలోచన చేస్తున్నారా? వీటన్నిటి మీద కూడా అనేక రకాల పుకార్లు ఉన్నాయి. ఈ పుకార్లన్నిటికీ షికార్లు కొడుతున్నాయి. ఈ షికార్లకు అనేక రకాల సమాచారం కూడా ఉంది. గతంలోనే పది నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరం వరకు రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో పెద్ద ఎత్తున రికార్డులు ట్యాంపరింగ్ జరగడం జరిగింది రాయచోట్లో. ఈ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఉన్న రికార్డులను స్కాన్ చేసినారు. ఆ తర్వాత కానీ అంతకు ముందు కానీ సుదీర్ఘకాలం పనిచేసిన వాళ్ళ ప్రమేయం ఉంది, ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, వీటన్నిటిని కూడా పెద్ద చర్చనీయాంశంగా రాయచోట్లో జరుగుతోంది. దీని మీద మరింత తాజా సమాచారంతో మీ ముందుకు మరో సందర్భంలో వీడియోతో ముందుకు వస్తాం. ఈ ఆఫీసులో ఇది అబ్రక దబ్రా కార్యాలయం మాదిరి రాయచోటి తహసీల్దార్ కార్యాలయం ఉంది. ఏమిటి అబ్రక దబ్రా? అబ్రక అంటే ఏంది, దబ్రక అంటే ఏంది, ఏ రికార్డు ఎక్కడుంది, ఏ రికార్డు లేదు, ఏం రాస్తున్నారు, ఏం చేస్తున్నారు, వీటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కసారిగా త్వరలో మేము ముందుకు వస్తాం. మా Y V Sivaiah విచారణ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.